ప్రజల జీవితాలను నాశనం చేసే మాదక ద్రవ్యాలను, ప్రభుత్వ నిషేధిత గంజాయిని అక్రమంగా తరలిస్తున్న ఇద్దరు మహిళలను అరెస్ట్ చేసిన Karimnagar task force excise C I K Nageswararao బుధవారం జమ్మికుంట పట్టణంలోని ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సీఐ నాగేశ్వరరావు మాట్లాడుతూ, కరీంనగర్ టాస్క్ ఫోర్స్ ఎక్సైజ్ పోలీసులకు అందిన సమాచారం మేరకు హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలం ఉప్పల్ గ్రామానికి చెందిన ఒక ముస్లిం మహిళ నిషేధిత గంజాయిని అక్రమ రవాణా చేస్తూ జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని కొత్తపల్లి గ్రామ పరిధిలో అనుమానాస్పదంగా కనిపించడంతో Karimnagar excise excise task force పోలీసులు ఆమెను విచారించగా ఆమె దగ్గర ఆరు కిలోల గంజాయి లభించిందని, వెంటనే ఆమెను అరెస్ట్ చేయడం జరిగిందని వారు తెలిపారు.
మాకు ఉన్న వచ్చిన విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈరోజు ఉదయం ఈ కొత్తపల్లి, జమ్మికుంట కొత్తపల్లి ఏరియాలో ఎండి ఫర్మానా ఆమె, ఉప్పల గ్రామానికి చెందిన ఆమె మాకు రెండు వందల నలభై మూడు గ్రాముల గంజాయితో పట్టుబడింది. తదుపరి విచారణ నిమిత్తం ఆమె షమీమ్ అనే జమ్మికుంటలో కొత్తపల్లిలో ఉన్న వ్యక్తి దగ్గర ఆరు కిలోల నూట ఇరవై మూడు గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీని మీద విచారణ జరుగుతుంది. నిందితుల్ని మన స్థానిక ఎక్సైజ్ స్టేషన్కి అప్పచెప్పడం జరుగుతుంది. దీన్ని రిమాండ్ చేస్తారు. తదుపరి విచారణ జరుగుతుంది.
ఎంత విలువైనటువంటి?
దాదాపు రెండు లక్షల రూపాయలు విలువ ఉండొచ్చు సుమారు మార్కెట్లో. ఒక కిలోకి అంటే గవర్నమెంట్ ఇచ్చింది ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చింది కిలోకి. ఇది ఆరు కిలోలు ఆరున్నర కిలోల దగ్గరగా ఉన్నది. వచ్చిన ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ప్రకారం మాకున్న ఎక్సైజ్ ఒక హై లెవెల్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చేయడం జరిగింది. దీంట్లో దీంట్లో తదుపరి ఇంకా విచారణ కొనసాగుతుంది. ఇంకా దీనికి సంబంధించిన ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా గుర్తించి వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైనా సమాచారాన్ని మాకు అందించవలసిందిగా కోరుచున్నాం. ఇట్లాంటి
సార్, ఇది ఈరోజు జరిగిందా?
మాకు నిన్న నుంచి జరుగుతున్న విషయం తీసుకుని దాన్ని ఎంక్వైరీ చేస్తూ చేస్తుంటే ఈరోజు మాకు డిటెక్ట్ అయింది, కేసు డిటెక్ట్ అయింది ఈ రోజుకి.
ఈరోజు అదే ఇంటి దగ్గర దొరికింది సార్, దారిలో ఎక్కడన్నా? ఇంటి దగ్గర దొరికిందా?
ట్రాన్స్పోర్ట్.
వెహికల్
అంటే వెహికల్లో దొరికిందా?
ఒక వెహికల్ మాకు వచ్చిన సమాచారం వరకు మేము వెయిట్ చేస్తూ ఉంటే ఒక మహిళ తీసుకొస్తూ ఉండగా ఆమె దగ్గర ఒక చిన్న ప్యాకెట్ రెండు వందల నలభై మూడు గ్రాములు ఉప్పల ప్రాంతంలో ఉంది.
జర్నీలో దొరికిందా? ఎక్కడ సార్? ఏ ఏరియా? ఓకే.
అదే మన కొత్త కొత్తపల్లి గ్రామంలో కొత్తపల్లి గ్రామంలో దొరికితే అప్పుడు సరే అక్యూజ్డ్ ఎవరైతే సమీపం ఉన్నదో ఆమె ఇంటిలో ఇంట్లో దొరికిందండి.
ఓకే. ఓకే.
కొత్తపల్లి సార్?
కథ.
ఉప్పల్.
కొత్తపల్లి అయితే కొత్తపల్లి.